Kandahar hijack web సిరీస్పై చర్చ జరుగుతున్న వేళ భారత విదేశాంగ మంత్రి ఎస్ Jaishankar ఆసక్తికర విషయాన్ని బయటపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హైజాక్ అయిన ఐసీ ఫోర్ టూ వన్ విమానంలో తన తండ్రి మాజీ ఐఏఎస్ అధికారి కృష్ణస్వామి సుబ్రహ్మణ్యం కూడా బాధితుడే అని చెప్పారు. స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఎన్ఆర్ఐలతో జరిగిన సమావేశంలో ఆనాడు తన కుటుంబం పడ్డ వేదనను పంచుకున్నారు Jaishankar. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జులై ఐదున ఇండియన్ ఎయిర్లైన్స్కు చెందిన ఐసీ ఫోర్ టూ వన్ విమానం ఢిల్లీ నుంచి శ్రీనగర్ వెళ్తూ పఠాన్కోట్లో ఆగింది. అప్పుడు ఏడుగురు హైజాకర్లు కాక్పిట్లోకి చొరబడి విమానాన్ని హైజాక్ చేశారు. పఠాన్కోట్ నుంచి విమానాన్ని దుబాయ్కి తీసుకువెళ్లారు. ఆ విమానంలో తన తండ్రి ఉన్నారని చెప్పారు Jaishankar. అప్పుడే తాను కొత్తగా ఉద్యోగంలో చేరానని, విమానం హైజాక్ ఘటనను డీల్ చేసిన అధికారుల బృందంలో తాను ఉన్నానని అన్నారు. విమానం హైజాక్ అయిన మూడు నాలుగు గంటల తర్వాత అందులో తన తండ్రి ఉన్నారని తెలిసిందన్నారు. ఆ హైజాక్ ఘటనలో ఒకవైపు బృందంలో పనిచేస్తూ మరోవైపు హైజాక్పై ప్రభుత్వాన్ని నిలదీసిన బాధిత కుటుంబాల్లో సభ్యుడిగానూ ఉన్నానన్నారు. ముప్పై ఆరు గంటల తర్వాత ఆ హైజాక్ కథ సుఖాంతమైందని, విమానంలో ఉన్న వారంతా ప్రాణాలతో సురక్షితంగా బయటపడ్డారని చెప్పారు. ఐఎఫ్ఎస్ అధికారి అయిన Jaishankar తన రిటైర్మెంట్ తర్వాత మంత్రయ్యారు. ఆయన తండ్రి కె సుబ్రహ్మణ్యం ఐఏఎస్ అధికారిగా పనిచేశారు.
nineteen eighty-four, there was a hijacking. Uh, I was a very young officer. I was part of the team which was, uh, dealing with it. Uh, a few midway through the hijacking, I realized, uh, not midway, ab-, about three, four hours, and then I discovered my father was on the flight. Okay. Fortunately, nobody got killed, uh, but it could have ended up wrongly. So I know what, you know, uh, and, and it was interesting because on the one hand, I was part of the team which was working on the hijacking. On the other hand, I was part of the family members who were pressing the government on the hijacking.